అండ్ సినిమా అనగానే రంగుల ప్రపంచం అంటారు, బట్ ఫ్రాంక్గా మాట్లాడితే మీ అందరికీ రంగులు చూపిస్తూ మేమందరం బ్లాక్ అండ్ వైట్లో బతుకుతూ ఉంటాం. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో యావరేజ్ అవుతుందో ఏమవుతుందో మా ప్రయత్నం మేము చేసుకుంటూ వెళ్ళిపోతాం. అది ఎంతవరకు ప్రయత్నం అది ఫలిస్తుందో మాకు ఫలితం వస్తుందో మాకు తెలీదు. బట్ మా ప్రయత్నం ఒకటే ఉంటుంది. మా దగ్గర ఒక 1,00,000 రూపాయలు ఉంటే దీని అమ్మ జీవితం 95,000 ఓన్లీ సినిమాకే పెడతాం మేము. ప్రొడ్యూసర్ అయినా ఆ డైరెక్టర్ అయినా ఎవరైనా, అంటే అదొక పిచ్చి. అంటే డ్రగ్స్ అన్నా దీని అమ్మ జీవితం వదులుకుంటామేమో కానీ ఈ సినిమా అనేది ఒక్కసారి ఎంటర్ అయితే, దీనిలో ఎంటర్ అయిపోతే దాన్ని మళ్ళీ వదులుకోవడం కష్టం. అది ఫ్లాప్ అయినా హిట్ అయినా రవితేజ గారు నేనింతే సినిమాలో ఏదైతే డైలాగ్ చెప్పారో లాస్ట్కి, అది సినిమా తీయడం మా ఎత్తు, మా ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. తర్వాత అనేది ఇంకా అది ఫ్లాప్ అయినా హిట్ అయినా మళ్ళీ ఇంకో సినిమాలు చేస్తూనే ఉంటాం. సో ఈ టీం వర్క్ గురించి ఇందాక నాకు డైరెక్టర్ ఇస్మాయిల్ గారు చెప్పిర్రు. సో అదే తపనతోని అదే పట్టుదలతోని ఈ టీం అందరూ కష్టపడి ఈ సినిమా చేసిర్రు. ఆ సినిమా పేరు రాధేకృష్ణ 1980s.